Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా ఉదయాన్నే లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫస్ట్ అయితే పూజ చేస్తానమాట. పిల్లలకి ఎలాగా స్కూల్ లేదు కదా, అందుకనేసి అసలుకే ఫ్రైడే, అందుకని మార్నింగ్ అయితే ఇలాగా పూజ నీట్గా చేసేసుకున్నాను. ఊరి నుంచి అయితే మామిడి పళ్ళు, మల్లెపూలు, అరటిపళ్ళు తెచ్చామన్నమాట. అందుకే రోజు అవే ప్రసాదంగా పెడుతున్నాను. అలంకారానికి రోజు మల్లెపూలే పెడుతున్నాను. మల్లెపూలతో పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట, అదొకటి కూడా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసిన తర్వాత మేము ఊరి నుంచి మ్యాంగో డబ్బాలు తెచ్చాం కదా, ఇంకా అందులో ఏమేమి తెచ్చామో వాటితో పాటు చూపించేద్దామని అన్బాక్సింగ్ వీడియో అయితే చేసేస్తాం అనమాట. చూడండి, మీకు ముందు వీడియోలో నేను అరటిపళ్ళు గెలలు తెంపామని చెప్పాను కదా, ఆ అరటిపళ్ళు గెలలు ఇలా పెడల్లా కట్ చేసేసుకొని ఇలా తెచ్చేసుకున్నాం అనమాట. నేను కొన్ని, చెల్లి కొన్ని, అలా పక్కింటోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వగా మిగిలినవి అనమాట. ఇంకా నేనైతే ఇంటికాడ ఎవరూ లేరు కదా, ఫస్ట్ టైం మన అరటి చెట్టుకు పండే కదా ఇవన్నీ అరటికాయలు. అరటిపళ్ళు అయిపోయిన తర్వాత దేవుడి గుడికి ఇద్దాం కదా అని పట్టుకుని అయితే వచ్చేసాను. ఇంకా అమ్ముంటే ఇచ్చేది, అమ్మలేదు కాబట్టి నేను ఇంకా అలాగనమాట. అందుకనే కొన్ని అరటిపళ్ళు అయితే ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా కవర్ అయిపోయిన తర్వాత ఇంకొకటి ఓపెన్ చేసాము. ఈ కవర్లో అయితే అరిసెలు ఉన్నాయి. ఇవి చెప్పాను కదా, మా పిన్ని అరిసెలు తయారు చేసిందని ఒక వీడియో కూడా పెట్టాను. ఆ వీడియోలో తయారు చేసిన అరిసెలు ఇవి. ఇంక ఈసారి అరిసెలు మా పిల్లలకు బాగా నచ్చాయి. ఎప్పుడు అరిసెలు తినమన్నా గోల గోల చేసి నేను తిడితే కానీ తినేవాళ్ళు కాదు. ఇప్పుడైతే వాళ్ళంతా వాళ్ళే తీసుకుని తింటున్నారు అనమాట. చాక్లెట్ లాగా సాగుతుంది మమ్మీ, బాగుంది టేస్ట్ అంటున్నారు. అంటే కుండ బెల్లంతో తయారు చేసింది కదా, దానివల్ల అనుకుంటాను. మేము ఎప్పుడు అరిసెలు ఉన్నప్పుడు తెచ్చినా కూడా పిండి పిండి అయిపోయి వస్తాయి అనమాట. ఆ పిండి అయిపోతే అసలు వీళ్ళు తినరు. ఈసారి డబ్బాలు వేసి తెచ్చాం కదా, కొంచెం పర్వాలేదు. ఇంక ఈ పాకం నిండా కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసి బాగా చేశారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది సరే. ఇంకా మేమైతే తీసాం కదని అలా టేస్ట్ చేస్తాం అనమాట అందరం. మా చిన్న పాప అయితే ఈరోజు వీడియో చేస్తాను మమ్మీ అని తీయమంది, కానీ తను చెప్తూ వీడియో చేస్తే పెద్దదైపోద్దని తన మాటలన్నీ కట్ చేస్తాను నేను. ఇంకా నెమ్మదిగా మాట్లాడుతుంది, కొంచెం ఫాస్ట్ పెట్టేశాను అనమాట. అలానే ఇంకా కొన్ని పండిపోయిన మామిడి పళ్ళు తెచ్చుకున్నాం అనమాట. ఈ పండిపోయిన మామిడి పళ్ళలో చిన్న మామిడి పండు కూడా ఉంది. అన్నీ బంగిని పిల్లవే మామిడి పళ్ళు ఉన్నాయి, వేరేవి ఏమీ లేవు. ఇంక ఈ రెండు డబ్బాల్లో నేటుంటాయి చూడాలి. ఇందులో ఏమైనా వేరే మ్యాంగోస్ ఏమైనా ఉంటే బాగుండు. ఇంక ఈ డబ్బా ఓపెన్ చేయడానికి మా పిల్లలిద్దరు కొట్టేసుకుంటున్నారు చూడండి. నేను ఓపెన్ చేస్తానంటే నేను ఓపెన్ చేస్తున్నానని. ఇంట్లో ప్రతి దానికి ఇలానే గొడవలు అవుతాయి అనమాట. రెండు డబ్బాలు ఉన్నాయి కదా, తనొకటి తినొకటి ఓపెన్ చేయొచ్చు కదా, లేదంట. ఇంకా రాక్ పేపర్ సిజర్ వాడదాము, ఎవరు ఓడిపోతే వాళ్ళు ఓపెన్ చేద్దాం అన్నది. మా పెద్ద పాప గెలిచిందనమాట, చిన్న పాప ఓడిపోయింది. అయినా సరే మళ్ళీ ఆడదాం మళ్ళీ ఆడదాం అని చూడండి ఎలాగ ఓడించేస్తుందో. అయినా సరే ఈసారి మాత్రం మా పెద్ద పాప ఒప్పుకోలేదు, ప్రతిసారి ఒప్పేసుకుంటుంది పోనీలే అమ్మ అనేసి. ఈసారి మా చిన్న పాప అయితే గొప్ప అలరి చేసేద్ది అనమాట. ఇంకా దీన్ని నేను గట్టిగా తిట్టేసరికి ఓకే అని వదిలేసింది అనమాట, లేకపోతే వదలదు. సిజర్ తెమ్మంటే తేకుండా చూడండి ఇంకా నా బండి కీస్తో ఓపెన్ చేసేద్దాం కదా అని ట్రై చేస్తున్నారు. గొడవ అయితే ఇంకా చల్లారలేదు, పక్కకి వెళ్ళిపోతే ఇది ఓపెన్ చేసేద్దామని దానికి టెన్షను, అది వెళ్తే ఇది ఓపెన్ చేద్దామని దీనికి టెన్షను. ఈ తాళంతో తీసి తీసి అది రాక ఇప్పుడు వెళ్తున్నారు అనమాట చాక్ తేడానికి. ఇలా ఉంటుంది వీళ్ళతో అసలు. ఒక 10 నిమిషాల్లో చేయాల్సిన పని 2-3 గంటలు చేపిస్తారనమాట. అనవసరంగా ఉదయాన్నే వీడియో పెట్టుకున్నాను. ఇంకా వంట పని ఉంది, మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళాలి, ఈ పనులన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎప్పుడవుతాయేమో. వీళ్ళు ఇంకా డబ్బాలు ఓపెన్ చేయడానికి ఎంతసేపు చేస్తున్నారు.
ఇంకా అలా అనుకొని తిడితే వెంటనే ఓపెన్ చేశారనమాట. ఈ చాక్ అయితే అంత జారే ఉండదు, నెమ్మదిగా వెళ్తుంది. అందుకనేసి సగం మా పెద్ద పాప, సగం మా చిన్న పాప పాపం కాంప్రమైజ్ అయ్యింది. మా పెద్ద ఎలాగైనా ఒప్పుకోదనమాట. చూడండి అలాగనమాట. చూడండి ఓపెన్ చేసింది అయితే మ్యాంగోస్. ఇందులో ఏమున్నాయని టెన్షన్, ఏముంటాయి మ్యాంగోసే ఉంటాయి. కాకపోతే ఏమున్నాయి వాళ్ళకి సువర్ణరేఖ మామిడి పళ్ళు అంటే ఇష్టం అనమాట. అవి ఉన్నాయా లేవని చూసుకుంటున్నారు. చూడండి ఏవి ఇవి కూడా బంగిని పిల్లే. ఇంకా పండాలి, ఇవన్నీ కాయల్లాగా ఉన్నాయి కదా, రోజు కొన్ని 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 పండుతాయి. ఇందులో కొన్ని పైన మా ఆయన తీసుకెళ్ళిపోయి అందరికి పంచేసుకుంటారు అనమాట. ఒక డబ్బానే మిగులుతుంది మాకు, ఒక డబ్బా పంచడానికే. ఇంకా కిందన కూడా ఒక డబ్బా ఉంది, అందులో ఏముందో చూద్దాం. ఫస్ట్ అయితే ఇది చూసాం కదా, అన్ని మామిడి పళ్ళు కూడా బంగిని పిల్ల ఉన్నాయి పైన. కిందన ఏమున్నాయి చూద్దాం. కింద వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారని ముందే నేను ఓపెన్ చేస్తాను అనమాట, ఎందుకు టైం వేస్ట్ అనేసి. చూడండి ఇక్కడ కూడా సేమ్ బంగిని పిల్ల ఉన్నట్టున్నాయి. వీళ్ళైతే బాగా డిసప్పాయింట్ అయ్యారు. సువర్ణరేఖ పళ్ళు లేవు మమ్మీ అనేసి, చూడు బంగిని పిల్లే ఉన్నాయి ఇవి కూడా అంటున్నారు. కేవుంటే అవన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము ఎక్కువ మామిడికాయలతోని మామిడికాయ పచ్చడి పెట్టాం. ఈసారి అయితే పెట్టలేదు, టమాటా పచ్చడి చేసింది కదా మా మమ్మీ. ఇంకా అది ఇది ఎందుకులే అనేసి పచ్చళ్ళు ఎక్కువ తినము, కాయగూరలు తింటాం, లేదంటే చికెనో మటనో తింటాం, కానీ పచ్చళ్ళు చాలా రేర్ అనమాట. అందుకనే పెట్టుకోలేదు. ఇంకా మామిడి పళ్ళు ఏవీ లేవని తెలిసి అవి తీసినందుకు ఇలా అలసిపోయి ఇలా చారబడిపోయారు అనమాట. అయితే ఒక మ్యాంగో తినంటే కొంచెం కూల్ అవుతారని చెప్పి ఇంకా ఈ మ్యాంగోస్ కోసం గొడవ ఆడేసుకుంటారు. ఇద్దరు రెండు మ్యాంగోస్ పట్టుకుని వెళ్ళారనమాట. ఇంకా వీటితో పాటు మేము పువ్వులు కూడా తెచ్చామని చెప్పాను కదా, అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాం వాడిపోతాయి అనేసి. అవి కూడా తీసి చూపిస్తాను మీకు. వీళ్ళైతే మ్యాంగోస్ కడిగేసుకుంటున్నారు తిందామనేసి, నేనైతే చూపిస్తాను ఆగండి. ఇంకా మల్లెపూలు మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఫ్రిడ్జ్ అంతా మల్లెపూలు వాసన వస్తుంది కదా, అందుకే 2-3 కవర్లను చుట్టేసి కిందర్లో ఏం పెట్టకుండా కిందనైతే పెట్టాను అనమాట. ఇలాగా చూడండి, ఒక కవర్లో పూలేసి మళ్ళీ దానికి ఇంకొక కవర్ పెట్టి దాని చుట్టూ చుట్టేసి పెట్టాను. దాంట్లోని మొత్తం కింద దాంట్లో వాసన ఏం రావట్లేదు ఇప్పుడు. ఇంకా ఊరి నుంచి వచ్చేటప్పుడు బాగా కవర్లో పెట్టి నలిపేసి తెచ్చేసాం కదా, కొంచెం వాసన అయితే తగ్గిందనమాట. ఈ చిన్న కవర్లో రోజు దేవుడికి పెట్టడానికి అనేసి కొంచెం వేస్తున్నాను అనమాట. ఈ పెద్ద దాంట్లో అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇవి కూడా దేవుడికి పువ్వుల దాంట్లో కట్టేసి గుడికి గట్ట ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఓపిక తెచ్చుకొని ఒకరోజు ఈ పని కూడా చేయాలి. రేపైతే సాటర్డే ఒక దండ అయితే కుట్టేసి వెంకటేశ్వర స్వామికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. చూడండి మనకి విజయనగరంలో మల్లెపూలు అయితే చవకగా దొరుకుతాయి అనమాట ఆనందపురంలో. ఇప్పుడు మా చెల్లి వాళ్ళు అక్కడే ఉంటున్నారు. సరే అక్కడైతే దిగ్గానే నాకు చక్కగా మల్లెపూలు కనిపిస్తే ఇంకా తీసుకున్నాం అనమాట. ఇలా అయితే మల్లెపూలు కూడా తెచ్చుకున్నాం. వచ్చేటప్పుడు ఈసారి మామిడి పళ్ళు, మల్లెపూలు, అరటిపళ్ళు తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఈ సమ్మర్కి ఇవే. లాస్ట్ ఇయర్ సమ్మర్కి అయితే పచ్చళ్ళు అలాంటివన్నీ తెచ్చుకున్నాం, కానీ ఈసారి ఏమి ఉండవు, మా అమ్మ ఇంట్లో ఇవి తప్పే ఉండవు అనమాట. ఇంకా చూడండి మామిడి పండునంట పల్పి ఆరెంజ్ యాడ్లోని ఇస్తారు కదా, ఇలా ఓపెన్ చేసి పీస్ పీసుల్లో చూపిస్తారు కదా, అలా కట్ చేయడం నాకు వచ్చు అని చెప్పేసి మా పెద్ద పాప వీడియో తీయమంటుంది. ఇలా అయితే తీసేస్తున్నాను అనమాట. చూడండి ఇలా మామిడి పండు నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు దీనికి కూడా గొడవ అవుతుంది. ఇది తిను నీట్గా కట్ చేసుకొని, మా చిన్నదానికి రాదనమాట కట్ చేసుకోవడం. దానికి కానీ నీట్గా రాలేదనుకోండి, దానికోసం పెద్ద డిస్కషన్ చేసుకుంటారు అనమాట ఇద్దరు. చూడు పల్పి ఆరెంజ్ యాడ్ వస్తుంది కదా, ఆ ఆరెంజ్ యాడ్లో వచ్చినట్టు అక్క ఎంత బాగా తీస్తుందో నాకు కూడా అలాగే తీ మమ్మీ అని చెప్తుంది అనమాట. ఇంక ఇలానే ఉంటాయి రోజంతా గొడవలు ఇంటి దగ్గర ఉంటే. ఇంకా రేపటి నుంచి అయితే ఈరోజు ఫ్రైడే కదా, మండే నుంచి అయితే స్కూల్కే వెళ్ళిపోతారనమాట. ఇంక ఈరోజు అయితే మా చిన్న పెద్ద పాప కూడా పుస్తకాలు తెచ్చేసుకుంటాం. చూసారు ఎలా వచ్చిందో ముక్క ముక్కలుగా. మ్యాంగోలు కూడా చాలా తీయగా ఉన్నాయన్నమాట ఈసారి. ఇద్దరైతే కట్ చేసుకుని తినేస్తున్నారు, చిన్నదానికి బాగా రాలినట్టుంది. ఇలా అయితే మ్యాంగోస్తోని కాసేపు టైం పాస్ అయిందనమాట. అన్బాక్సింగ్ వీడియో మ్యాంగోస్ అనేసి ఉదయాన్నే అంతా టైం వేస్ట్ చేసి గొడవ గొడవ చేస్తారు. ఇంకా వాళ్ళ గొడవ అంతా అయిపోయిన తర్వాత నేనైతే మధ్యాహ్నం లంచ్ కోసం అనేసి ఒకవైపు అయితే చారు పెట్టేసి ఇంకొక వైపు అయితే అన్నం పెట్టాను. ఈ లోపు అయితే టైం అయిపోయిందనమాట. ఇంకా చెప్పాను కదా మా పెద్ద పాపకి పుస్తకాలు తేవాలి వెళ్ళాలనేసి. నిన్న ఈవినింగ్ మా ఆయన వెళ్ళి అన్నీ మాట్లాడేసి వచ్చారనమాట. ఇంకా నేను వెళ్ళి ఫీజు కట్టేసి పుస్తకాలు తీసుకొని రావడమే చెప్పారు, ఎంత ఇవ్వాలో ఏంటని డబ్బులు కూడా ఇచ్చి వెళ్ళారనమాట. ఇగోండి బ్యాగ్లో పెట్టేసి వెళ్ళారు. ఇంకా మా పెద్ద పాప స్కూల్లోనైతే హాఫ్ ఫీజు ఇప్పుడే కట్టేయాలి. దాంతోపాటు పుస్తకాలకి యాన్యువల్ డే కానీ పిక్నిక్ కానీ తీసుకెళ్తారు కదా, దానికి సినాప్సిస్ అని ఆన్లైన్ క్లాసులు అని అన్నీ కలిపి అలా 90,000 కట్టించుకున్నారనమాట ఫస్టే. ఇంకా తప్పదనమాట, కట్టాల్సిందే. ఇంకా ఒక 60,000 బాకీ అనమాట. అది ఇయర్ ఎండింగ్లో మళ్ళీ అడుగుతారు. ఫీజు ఒక్కటే 1,20,000 ఉంటుందన్నమాట. అలాగా ఇంకా నేనైతే మా ఇచ్చిన డబ్బులు పట్టుకుని జాగ్రత్తగా అయితే వెళ్తున్నాను పుస్తకాలు తెచ్చేద్దాం అనేసి. ఉదయం టైంలోనైతే కొంచెం ఖాళీగా ఉంటుందన్నమాట. లంచ్ తర్వాత వెళ్ళామనుకోండి ఎక్కువ మంది పేరెంట్స్ వస్తారనమాట. అసలు ఖాళీనే ఉండదు, గంటలు గంటలు వెయిట్ చేయాలి. మళ్ళీ వాళ్ళు టోకెన్ ఇచ్చి పిలిచి అవన్నీ ఎందుకు తలనొప్పి అనేసి కొంచెం 12 గంటలకి నేను బయలుదేరి వెళ్తున్నాను వంట చేయకుండానే. అన్నం చారు పెట్టాను కదా, అటు నుంచి వచ్చి కూర ఒకటి వండితే సరిపోద్ది. ఈ మామిడికాయలు సంత పెట్టాను కదా ఉదయాన్నే, అందుకే లేట్ అయిపోయింది. లేకపోతే ఆ సంత లేకపోతే ఉదయాన్నే 11 గంటలకి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంకా మా ఆయన కూడా ముందే చెప్పేసి వెళ్ళారు, 11 కల్లా వెళ్ళు అప్పుడే ఖాళీగా ఉంటుంది అనేసి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేస్తే కానీ నేను బయలుదేరలేదు, మనకు పడాల్సిన తిట్లు పడితే కానీ లెగమనమాట. ఇంకోండి పట్టుకుని అయితే ఇలా బయలుదేరాను, నేను పిల్లలు ఇద్దరు వెళ్తున్నాం అనమాట. ఇంకే ఏ బుక్స్ ఇచ్చారు ఏం అవసరం అన్నీ తనకే తెలియాలి కదా, అందుకే ఒకసారి చూపిద్దాం ఎంత ఫీజు కడుతున్నామో ఎలాగవుతుందో కూడా తెలియాలి కదా కష్టం సుఖం పిల్లలకి అనేసి చూపిద్దాం అనేసి ముగ్గురం కలిసే వెళ్తున్నాం అనమాట. మా పెద్ద సంవత్సరం స్కూల్ ఫీజులు అయితే మామూలుగా పెరగలేదు, చాలా ఎక్కువ రేట్లు పెరిగిపోయాయి అనమాట. చిన్న పాపకి పెద్ద పాపకి ఇద్దరికి కూడా లాస్ట్ ఇయర్ ఫీజు మీద ఈ ఇయర్ 20% ఎక్స్ట్రా అయిందనమాట. లాస్ట్ ఇయర్ మా పెద్ద పాపకి 6th క్లాస్కి 1 lakh అయింది ఫీజు నారాయణ స్కూల్లోని 6th సిఓకి. ఈ ఇయర్ 7th సిఓకి ఏమో 1,30,000 చెప్పారంట. ఇంకా నిన్న మా ఆయన వచ్చారు కదా, ప్రిన్సిపల్ సార్తో మాట్లాడి కిందన పైన చేస్తే ఒక 10,000 తగ్గించారంట. 1,20,000 పే చేయాలన్నమాట. అందులో హాఫ్ అమౌంట్ ఇప్పుడే పే చేసేయాలి 60,000. ఇంకా పుస్తకాలది, పిక్నిక్ది, ఇంకా యూనిఫామ్ది అన్నీ పే చేస్తే కానీ పుస్తకాలు ఇవ్వట్లేదు అనమాట. కొత్తగా రూల్స్ అన్నీ పెట్టారంట. పిక్నిక్ మన ఇష్టం కదా, అది కూడా ఇప్పుడు వాళ్ళ ఇష్టమే, అందరూ ఖచ్చితంగా వెళ్ళాలనేసి. ఇంకా సినాప్సిస్ ఫీజు అని మొత్తం 90,000 తీసుకొని కొన్ని పుస్తకాలు ఇచ్చారనమాట. ఇంకా పట్టుకుని ఇంటికైతే వచ్చాము. స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా, మళ్ళీ మండే నుంచి ఫుల్ డేస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి.
సో అందుకనేసి పుస్తకాలన్నీ పట్టుకుని వచ్చాం ఫీజు మొత్తం పే చేసి. ఇంకా వెళ్ళేటప్పుడు అన్నం చారు ఒక్కటే వండాను కదా, ఇప్పుడు కూర వండాలన్నమాట. కూర కోసం అయితే క్యాబేజీ కర్రీ చేస్తానంటే మా వాళ్ళు వద్దు పకోడీ చేయమమ్మి అని గోల చేస్తున్నారు. ఇంకా అది కూడా మేమే చేస్తామని అంటున్నారు అనమాట. సరే ఎలా చేస్తారో చెయ్యండి అనేసి నేను పక్కన నిల్చొని చెప్తున్నాను. ఇంకా పిల్లలు నేర్చుకోవాలి కదా చిన్న చిన్నగా, అందుకనేసి అనమాట. ఈ మా ఇంట్లో చాకులు ఏమి అంత జారుగా ఉండవులేండి, అందుకనేసి పిల్లలకి ఇస్తాను. చూడండి అంత గట్టిగా కట్ చేస్తే అంత కట్ అవ్వట్లేదు, ఇంకా అలా ఉందన్నమాట. కొంచెం చనువిచ్చామనుకోండి వంట మొత్తం నేనే చేసేస్తాను పక్కకి వెళ్ళిపో అంటారు మా వాళ్ళు. కాకపోతే నేనే వదలను, ఎందుకంటే మరీ పొయ్యి దగ్గర ఆయిల్ గట్ట ఉంటుంది కదా, అందుకనేసి. చిటుకులో కట్ చేస్తాను చూసారా మమ్మీ అంటున్నారు. ఇంకా స్కూల్కి వెళ్ళి ఆ ఫీజులు కట్టేసి అవన్నీ తెచ్చేసరికి చుక్కలు కనిపించాయనమాట. నిన్నంతా మా చిన్న పాప పని అయింది, ఈరోజు అంతా మా పెద్ద పాప పని అయిందనమాట. ఇంకా పుస్తకాలు కట్టలో అక్కడ వేయడం బ్యాలెన్స్ ఉంది. ఇంకా అట్లేసేది ప్రోగ్రామ్ నాది కాదు కాబట్టి నేను ఇంకా దాని ఊసి పట్టలేదు, రేపు చూడడం. ఇంకా చూడండి ఈ క్యాబేజీ పకోడీ చేసినంత ఇంట్రెస్ట్ చదువు మీద ఉంటే బాగుండని తిడితే మొహాలు మాడిస్తారు దెబ్బకి. ఇంకా చూడండి నేనైతే ఇప్పుడు వంటల మీద ప్రయోగం చేస్తున్నాను అనేసి అన్నీ పట్టుకొచ్చింది. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ తెచ్చుకుంది. ఇప్పుడు అవి ఏమేమి వేయాలో అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట. ఇంకా అది ఎక్స్ప్లెయిన్ చేసినంతసేపు నేను ఉంచాను అనుకోండి వీడియో గంట అవుతుంది. అందుకని ఇంకా నేను సైలెంట్ చేసి కొంచెం ఫాస్ట్ పెట్టేసి వీడియో అయితే చెప్పేస్తున్నాను. కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసుకుంది. ఇంకా ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, ఇంకా కొంచెం కారం అనమాట. ఇవన్నీ వేసేసి మనం చేపలకి మసాలా కలుపుతాం కదా, అలా కలిపేస్తుంది అనమాట. ఉప్పు వేయడం మర్చిపోయింది, ఉప్పు లేకపోతే టేస్ట్ పోద్ది అనమాట. చూడండి ఉప్పు వేస్తుంది. ఇలా అయితే అన్నీ కలిపేసింది. ఇంకా దీనికి సాయంగా మా చిన్న పాప అనమాట, పెద్ద పాపకు సాయంగా చిన్న పాప, ఇద్దరు కొట్టుకొని చేసుకుంటారు అనేసి ఇంకా పక్కన నిల్చొని వీడియో తీస్తాను చేయండి అమ్మా అంటున్నాను. చూడండి క్యాబేజీ కట్ చేశారు కదా, ఇప్పుడు వేస్తున్నారు క్యాబేజీ. ముందే క్యాబేజీ వేసి ఇవన్నీ వేసుకుంటాం కదా మనమైతే, వాళ్ళైతే చేస్తున్నారనమాట. ఇంతవరకు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాను. ఇది అయిపోగానే ఇంకా లేట్ అయిపోయింది లెగండి అమ్మా అని చెప్పేసి, ఆయిల్ కదా అసలుకి ఆయిల్లో ఫ్రై చేయాలనేసి నేను తీసుకొని ఇంకా నేనే పకోడీలు వేసేస్తున్నాను చూడండి. చిన్నప్పుడు పకోడీ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆయిల్లో ఇలా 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 వేలు తిప్పేటప్పుడు చూసేదాన్ని అనమాట. నాకు అది ఇప్పటికి పకోడీ ఎప్పుడు చేసినా అలాగే వేయాలనిపిస్తుంది, కానీ అలా చేస్తే పిండి పిండిగా వచ్చేది. చూడండి పకోడీలు అయితే కొంచెం నూనెలో నీట్గా వేపేసుకుంటున్నాను. ఈరోజు అయితే కొంచెం లంచ్ డిఫరెంట్గానే ఉంది, ఎప్పుడు వండలేదు ఇలాగా. ఫస్ట్ టైము పప్పు వండి క్యాబేజీ ఫ్రై చేశాను, కానీ పకోడీలాగా ఇలా చారు వండి పకోడీలు అయితే ఎప్పుడు చేయలేదు, ఈరోజే చేశాను అనమాట కొత్తగా. యాక్చువల్లీ టమాటా వేసి కాలీఫ్లవర్ వండుదాం అనుకున్నాను, క్యాబేజీ వండుదాం అనుకున్నా, కానీ అది మిస్ అయ్యి ఇలా పకోడీ అయ్యిందనమాట. ఇంకా మా పిల్లలు చేసిన కంగాలంతా క్లీన్ చేసేసి పకోడీ కూడా చేస్తాను నేను. టేస్ట్ అయితే బాగా వచ్చింది, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గానే వేశారు, సూపర్ వచ్చిందనమాట. ఇంకా ఆలే చేసినట్టు ఫీలింగు, నేనే చేశాను కదా మమ్మీ అంటున్నారు. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని అందులో మేము మా అమ్మ చేసిన టమాటా పచ్చడి ఉంది కదా, అది కొంచెం వేసుకుందామని అనుకుంటున్నాం అనమాట. మా పెద్ద పాపకి బాగా నచ్చింది, కొంచెం నెయ్యి వేసి పచ్చడి మమ్మీ అంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం ఇలా నెయ్యి వేసి కొంచెం పచ్చడి వేస్తాం అనుకోండి, టేస్ట్ మామూలుగా ఉండదు, అదిరిపోద్ది అంతే. మాకైతే బాగా నచ్చింది. 2 రోజుల నుంచి తెగ తింటున్నాం. ఊరెళ్ళి వచ్చేటప్పుడు కొంచెం ఊరిందనమాట, ఉప్పు కారం బాగా పట్టింది. ఇంకా బాగా నచ్చింది. ఇంకా ఆపేయాలి, ఎక్కువ తింటే మంచిది కదా. అసలుకి కొంచెం ఇప్పుడిప్పుడు వేడి తగ్గుతుంది కదా, ఇలాంటి ఒంట్లో వేడి ఎక్కువైపోయి తినకూడదు అనమాట. ఇంకా పకోడీ, పచ్చడి, నెయ్యి, వేడి వేడి అన్నం అనమాట. అలానే మా పెద్ద పాపతో పాటు మా చిన్న పాపకు కూడా పెట్టాను. పెట్టినంత వరకు బాగానే ఉంది. పెట్టిన తర్వాత ఏమో నాకు వద్దన్నది అనమాట. ఇంకా ఆ ప్లేట్లో నేను తీసేసుకుందాంలే అనేటట్టు ఇలా పెట్టేశాను. చూడండి, పకోడీ అయితే బాగా కుదిరింది అసలు. ఒకసారి పకోడీ ఇలాగే పిల్లలు ప్రయోగం చేస్తే పిండికి పిండి, క్యాబేజీకి క్యాబేజీ అయిపోయి మొత్తం పాడైపోయింది అనమాట. ఈసారి ఏమైందో కానీ బాగానే కుదిరింది. ఈసారి భయపడ్డాను, మళ్ళీ వీళ్ళు దూరుతున్నారు ఏటవుతుందో ఏటని. బాగానే వచ్చింది ఈసారి. ఇంకా మా చిన్న పాప ప్లేట్ మార్చేసింది చూడండి, నాకు ఈ ప్లేట్ ఇచ్చేసి తను ఆ ప్లేట్ తీసుకుందనమాట. ఇంకా నేను వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని చక్కగా తినేస్తున్నాను. నేను మా పెద్ద పాప ఒక పార్టీ అయిపోయామన్నమాట ఈరోజు. రోజు వాళ్ళిద్దరు ఒక దగ్గర కూర్చుంటారు కదా, ఈరోజు మేమిద్దరం ఒకలా తింటున్నాం అనేసి మేమిద్దరం ఒక దగ్గర కూర్చున్నాం అనమాట. అలా కూర్చున్నా కూడా దానికి నచ్చదు, గొడవ గొడవ చేస్తుంది. తనకని కొంచెం పచ్చడి తక్కువ వేసాను, నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా అయ్యిందనమాట, లేట్గా 2 అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చాం కదా దానివలన అనమాట. ఇంకా ఇలా అయితే ఈరోజు లంచ్ అయిందనమాట. నాది పిల్లలది చాలా సింపుల్గా నీట్గా అయిపోయింది. ఇంకా పైన అయిపోగానే ఈవినింగ్ అయితే పువ్వులు కట్టడమని కూర్చున్నాను అనమాట. చెప్పాను కదా రేపు, ఈరోజు ఫ్రైడే కాబట్టి రేపు సాటర్డే అనమాట. రేపు వెంకటేశ్వర స్వామి గుడికి ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళేటప్పుడు పువ్వులు దాంట్లో కుట్టేసి ఇంకా తీసుకొని వెళ్దాం కదా అని ఇంట్లో పనంతా అయిపోయినాక ఈ పని పట్టుకొని కూర్చున్నాను అనమాట. ఈ మల్లెపూలు కుట్టడం చాలా కష్టం, ఎవరైనా అందించిన వాళ్ళు ఉంటే బాగుండు. కానీ పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ ఆమ్లెట్ తిన్నారనమాట. ఇంకా చేతులు నీసైపోయాయి కాబట్టి వద్దని చెప్పేశాను. నేనే ఇలా పెట్టుకొని సూదికి చూడండి ఇలా గుచ్చుకొని ఇంకా దండ అయితే కుడుతున్నాను. మామూలు మాల కుట్టామనుకోండి ఊరికే రాలిపోతాయి అనమాట, మల్లె మొగ్గలు ఎక్కువసేపు నిల్చోవు. నాకు కూడా అంత నీట్గా మల్లె మొగ్గలు కుట్టడం రాదనమాట. ఊరికే ఇలా 4-5 కుడతానో లేదో మళ్ళీ కింద కుట్టినవన్నీ రాలిపోతుంటాయి. అందుకే సూదేసి నీట్గా కుట్టేశాను. సూదేసి కుట్టేసామనుకోండి దగ్గరగా ముద్దగా అందంగా కనబడుతుంది అనమాట. పువ్వులు ఎక్కువ ఉన్నాయి కదా, అలాగా లేనప్పుడైతే మాల కుట్టడానికైనా ప్రయత్నిస్తాను, కానీ ఉన్నప్పుడు ఇంకెందుకు అనేసి ఇంకా నేను దండ ఇలాగా గుచ్చేసాను అనమాట పువ్వులన్నీ. చూడు దగ్గరికి ఎంత అందంగా ఉందో. ఈ పెద్ద దండ అయితే వెంకటేశ్వర స్వామికి అని కట్టేశాను అనమాట, కుట్టాను. వెంకటేశ్వర స్వామికి సరిపోద్ది కరెక్ట్గా, కడుపు వరకు వస్తుంది అనమాట. చూడండి, ఇంకొకటి అయితే అమ్మవారి కోసం అని కుడుతున్నాను. ఈ కవర్లో రేపు తీసుకెళ్దామని ఆ కవర్లో అలా పెట్టేస్తున్నాను. చూడండి, ఇంకో అమ్మవారికి ఒకటి కుట్టాను. ఇప్పుడు టైం అయితే 10:30 అయింది. దీన్ని మరి కొంచెం కుట్టేసి పడుకుని పోవడమే. ఇంక ఇక్కడితో అయితే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye, good night.